ఎన్నికల ప్రచారంలో భాగంగా రాష్ట్ర ప్రజల్ని కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా మోసి మోసం చేసిందో ఇంటింటికి బాకీ కార్డును అందించడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ కార్డులు పంచి ఇవాళ ఇరవై రెండు నెలలైనా ఏ ఒక్క గ్యారంటీ కూడా అమలు కాలేదు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడితేనే ప్రజలకు గ్యారంటీలు అందుతాయి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏ గ్యారంటీ ఇవ్వకపోయినా ప్రజల్ని నేను మోసం చేసినా నాకు ఓట్లేస్తారని ఇవాళ రేవంత్ రెడ్డి గారు భావిస్తా ఉన్నారు. ఇవాళ జూబ్లీహిల్స్ లో ఓడితే, కాంగ్రెస్ ఓడితే రేవంత్ రెడ్డి కుర్చీ ఏం పడిపోదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం పడిపోదు, కానీ రాష్ట్ర ప్రజలకు మేలైతది, జూబ్లీహిల్స్ ప్రజలకు మేలైతది. మా చెల్లికి మహాలక్ష్మి కింద నెలకు రెండు వేల ఐదు వందల అందాలన్నా, మా తాతకు నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ రావాలన్నా, నిరుద్యోగ యువతకు రెండు లక్షల ఉద్యోగాలు రావాలన్నా, విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డు రావాలన్నా, కాలేజీల్లో చదివే పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ రావాలన్నా, ఆడపిల్లలకు స్కూటీలు రావాలన్నా, ఆడపిల్ల పెళ్లికి తులం బంగారం రావాలన్నా, రైతన్నకు పదిహేను వేల రైతు బంధు రావాలన్నా జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ ను గెలిపించాలి, కాంగ్రెస్ ను ఓడించాలి. జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ గెలిస్తేనే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి షాక్ తగులుతుంది. మేము గ్యారంటీ కార్డులు ఇచ్చి ప్రజల్ని మోసం చేసినాం గనక, ప్రజలకిచ్చిన మాట తప్పినాం గనక వంద రోజుల్లో నాలుగు వేల పెన్షన్ ఇస్తామని, వంద రోజుల్లో అక్కా చెల్లెలకు రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి కింద అందిస్తామని మాట తప్పినందుకే జూబ్లీహిల్స్ లో ఓడించారు అని వాళ్లకు సోయొస్తది, కనునిప్పు కలుగుతుంది. అప్పుడైనా రాష్ట్ర ప్రజలకు, జూబ్లీహిల్స్ ప్రజలకు ఈ నాలుగు వేల పెన్షన్ వస్తుంది, మహాలక్ష్మి పథకం వస్తుంది, కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ కార్డు అమలైతది. ఒకవేళ తప్పిపోయి జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ గెలిస్తే ఏమంటారు? రేపు మేము అన్ని పథకాలు ఇవ్వకపోయినా ప్రజలు మమ్మల్నే గెలిపించారు, ఇంకా మహాలక్ష్మి ఇవ్వాల్సిన అవసరం లేదు, నాలుగు వేల పెన్షన్ ఇవ్వాల్సిన అవసరం రేవంత్ రెడ్డి అనడా? అంటే మోసం చేసిన కాంగ్రెస్ కు మీ ఓటుతో గుణపాఠం చెప్పండి. ఇవాళ జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ ఓటేయడం అంటే మన వేలుతో మన కన్ను పొడుచుకోవడం. మోసం చేసిన కాంగ్రెస్ కు నేను జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజల్ని కోరుతా ఉన్నా. ముఖ్యంగా కాంగ్రెస్ డబ్బుల్ని నమ్ముకున్నది, అధికార దుర్వినియోగాన్ని నమ్ముకున్నది, పోలీసులను నమ్ముకున్నది. జూబ్లీహిల్స్ మా యువతకు, మహిళలకు మేము ఒక్కటే చెప్తున్నాం, మనస్సాక్షిగా ఓటేయండి. డబ్బులకో మద్యం సీసాలకో మనం అమ్ముడు పోవద్దు. రేవంత్ రెడ్డి డబ్బులను, మద్యం సీసాలను మీ ఎడమకాలతో తన్ని మీరు బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి మాగంటి గోపీనాథ్ సేవలను గుర్తించి మా అభ్యర్థి మాగంటి గోపీనాథ్ గారు ఏ రకంగా అయితే మీకు సేవలు అందించారో మా అభ్యర్థి సునీత గారు కూడా ఆమె పేదల మనిషి, ప్రజల మనిషి, ఒక సగటు మహిళగా మహిళల కష్ట సుఖాలు తెలిసిన మనిషి. సునీత గారు ఎప్పటికప్పుడు మీ బస్తీల్లో తిరుగుతూ సగటు మహిళగా ఈ మహిళల కష్టాలను, జూబ్లీహిల్స్ అభివృద్ధికి, జూబ్లీహిల్స్ ప్రజల కష్ట సుఖాల్లో తాను పాలు పంచుకుంటది. గోపి గారి అడుగు జాడల్లో నడుస్తుంది. గోపి గారికి నిజమైన నివాళి అర్పించడం అంటే మాగంటి సునీత గారిని గెలిపించడమే. దయచేసి జూబ్లీహిల్స్ ప్రజలారా, మా ముస్లిం సోదరులు जितने भी हमारे जुबली हिल्स के मुसलमान भाई बहनों हैं, आप सबसे सलाम करके मैं एक ही बात बोलना चाहता हूं। आज के कांग्रेस हुकूमत ने मुसलमानों को धोखा दिया। आपको शादी मुबारक के साथ एक तोला सोना देते बोले, सोना नहीं दिया। आज कोडंगल में मस्जिद को, दरगाह को गिरा चुका है, ये भी आप लोग जानते हैं। और चार हजार करोड़ बजट देते बोले, ये बजट भी नहीं दिया, एक हजार भी खर्च नहीं कर रहा है। जो जितने भी केसीआर साहब ने टिमरी स्कूल निकाले, वो स्कूलों में कम से कम खाना भी सही नहीं दे रहा, पढ़ाई भी सही नहीं तरीके से टिमरी स्कूल में नहीं मोर नहीं दे रहा है। आज मुसलमानों को मिनिस्टर भी नहीं दिए, कम से कम मुसलमानों को एक एमएलए भी नहीं दिए। इस वास्ते आप मुसलमानों को कांग्रेस ने धोखा दिया। जब केसीआर साहब थे, डिप्टी सीएम बनाए, होम मिनिस्टर बनाए, रेवेन्यू मिनिस्टर बनाए, बहुत अच्छी तरीके से बजट भी दिए, बहुत अच्छा काम कर चुके हैं। आप सबसे मैं एक ही गुजारिश करता हूं, जो मुसलमानों को कांग्रेस पार्टी ने धोखा दिया, आप आप उनके आपके वोट से कांग्रेस पार्टी को जवाब दीजिए। हमारे मागंटी गोपीनाथ के बीबी मागंटी सुनीता जी को आप वोट देके उनको जिताइए।
కొ- కొద్దిసేపు క్రితం ముగ్గురు మంత్రులు మాట్లాడారు. ముస్లిం ముస్లిం మైనార్టీలకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేయలేదని చెప్పి కొద్దిసేపటి క్రితం ముగ్గురు మంత్రులు మాట్లాడారు. జూనియర్ కాలేజ్ గ్రేవ్ యార్డ్ తీసుకొస్తామని చెప్పి చెప్పారు.
ముస్లింలకు ఈ దేశంలో అందరికంటే బాగా చేసిందే కేసీఆర్ గారు. దేశమే అబ్బురపడే విధంగా రెండు వందల మూడు ముస్లిం మైనార్టీ గురుకులాలు పెట్టింది కేసీఆర్. ఇవాళ ముస్లింల ఆడపిల్లల్ని, మగపిల్లల్ని కూడా బాగా చదివించాలని బడ్జెట్ ను కూడా పెంచింది. ఎస్సీ ఎస్టీల తరహాలో ముస్లిం పిల్లలకు కూడా స్కాలర్షిప్లు అందించింది కేసీఆర్ గారు. ముస్లింల పిల్లలు విదేశాల్లో చదవడానికి అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ ను ఎట్లయితే బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఇచ్చారో ముస్లిం పిల్లలకు కూడా ఇరవై లక్షల రూపాయలు ఇచ్చి ఓవర్సీస్ స్కాలర్షిప్ అందించారు. ఈ రోజు కాంగ్రెస్ आने के बाद मुसलमानों का ओवरसीज स्कॉलरशिप बंद हुआ। जो स्कॉलरशिप स्टूडेंट्स को फीस रिएम्बर्समेंट मिलना, वो भी मुसलमान बच्चे को नहीं मिल रहा है। कांग्रेस पार्टी ने पूरी तरीके से मुसलमानों को धोखा दिए। आप कम से कम दो साल हो गए हुकूमत में एक कैबिनेट मिनिस्टर भी नहीं दिए। कुछ तकलीफ है तो बोलने को कोई मुसलमानों को आदमी भी नहीं है। आज आप इमाम मोअज्जम साहब लोगों को तनख्वाह बढ़ाते बोल के बोले, जो केसीआर साहब दिए वही दे रहे, इमाम मोअज्जम का तनख्वाह भी आप लोग नहीं बढ़ाए। मुसलमानों को कांग्रेस ने धोखा दिए। आज मुसलमान जरूर जुबली हिल्स इलेक्शन में आप लोगों को सबर सिखाएंगे।